మాణిక్యవీణాముపలాలయంతీం మదాలసాం మంజులవాగ్విలాసాం మహేంద్రనీలద్యుతి కోమలాంగీం మాతంగకన్యాం మనసా స్మరామి. చతుర్భుజే చంద్రకళావతంసే కుచోన్నతే కుంకుమరాగసోణే పుండ్రేక్షు పాశాంకుశ పుష్పబాణహస్తే నమస్తే జగదేక మాతః. ఇవాళ నవరాత్రులలో నవమి, మళ్ళా బ్రహ్మోత్సవాల్లో కూడా ఒక ముఖ్యమైన రోజు. అయితే ఆ జగన్మాత తత్వం సంగీతంలో ఎలా కనిపిస్తుందంటే, ప్రతి బిడ్డ తల్లితోటి మొదటగా ఏర్పడే అనుబంధం అంబ్లికల్ కార్డ్ అంటాం. First nourishment for any fetus from the mother is through the umbilical cord. దాన్నే బొడ్డు తాడు అంటారు కదా తెలుగులో. ఆ అంబ్లికల్ కార్డ్ తోటి తల్లి యొక్క పోషణ, ఆ తల్లికి బిడ్డకి ఒక సంబంధం ఏర్పడేది అంబ్లికల్ కార్డ్ ద్వారానే. ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ నరిష్మెంట్ అనేది అంబ్లికల్ కార్డ్ ద్వారానే జరుగుతుంది కదా. Do you all agree with this, right? ఈ కాన్సెప్టే మనం సంగీతం దృష్టిలో చూసుకున్నప్పుడు నాకు అనిపించేది ఏమిటంటే, ఈ అంబ్లికల్ కార్డ్ తోటి ఒక్క బిడ్డని ఒక తల్లి పోషిస్తుంది గర్భం దాల్చినప్పుడు, లేకపోతే అనేక జీవరాశుల్లో ఆ ప్రక్రియ కనిపిస్తుంది. కానీ తల్లి ఈ వాగ్గేయకారుల వోకల్ కార్డ్స్లో మళ్ళా ఈ ఇన్స్ట్రుమెంట్స్ యొక్క స్ట్రింగ్స్, కార్డ్స్ ద్వారా ఎక్కడెక్కడో ఉన్న తన పిల్లలందరినీ లాలిస్తూ పాలిస్తుందేమో అనిపిస్తుంది నాకు. సో యూనివర్సల్గా తానే సంగీతమే ఆ నీల సరస్వతి అంటారో లేకపోతే మాతంగి కన్య అంటారో, ఆ సరస్వతీదేవి ఆ మాతృత్వాన్ని ఈ సంగీతం ద్వారా ప్రపంచంలో అనేక జీవన వ్యవస్థలో, అనేక మానసిక ఒత్తిళ్లలో, అనేక అనేక స్థితిగతులలో జీవిస్తున్న తన పిల్లలందరినీ లాలించడానికి తాను ఈ గాయకుల వోకల్ కార్డ్స్ని ఆవహించి ఎక్కడ ఉన్నా వాళ్ళందరినీ నరిష్ చేస్తూ ఉంటుందన్నమాట. అలాగే అందుకనే ఆ కార్డ్ అనే శబ్దం, I don't know, ఆ umbilical cord again supply to instruments, ఇన్స్ట్రుమెంట్లోని strings కూడా కార్డ్ అంటారు. అట్లాగే వోకల్ కార్డ్స్, సింగర్స్, వాగ్గేయకారులు వాళ్ళందరూ ఆ గొంతులోని ఆ స్వరాలతోనే కదా, ఆ గాన గాంధర్వంతోనే కదా మనందరినీ ఎక్కడున్నా సేద తీరుస్తున్నారు. అందుకనే మాతంగి కూడా ఎలా ఆ మాతృత్వాన్ని సంగీతం ద్వారా నిరూపిస్తుంది అనడానికి ఇది ఎందుకో ఒక ఉదాహరణగా నాకు ఇక్కడ మాట్లాడాలి అని అనగానే ఈ స్ఫురణకు వచ్చిన ఆలోచన ఇది. గొంతు బాగోకపోయినా కూడా తప్పకుండా ఇది చెప్పాలి అని వచ్చాను. సో మేమందరం కూడా మీ అందరికీ రుణపడి ఉన్నాం. ఈ వాగ్గేయకారులకి, ఈ ఇన్స్ట్రుమెంట్స్ వాయిద్యాలు వాయించే వాళ్ళకి, వీళ్ళందరికీ మనం ఎంత రుణపడి ఉన్నామంటే వీళ్ళందరినీ ఆవహించి ఉన్నది ఆ మాతృత్వపు గుణం ఉందే, ఆ మాతంగి మాత యొక్క మాతృత్వం వీరందరి గొంతులలో, వీరి చేతి వేళలో మనందరినీ స్పృశిస్తూ ఉంటుంది. అది మనం ఏ అవస్థలో ఉన్నామో, ఎక్కడున్నామో, ఏ ఏజ్లో ఉన్నామో అనే దానికి సంబంధం లేదు. మనం ఎలా ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా, అది ఆధ్యాత్మిక సంగీతం అవ్వచ్చు, మరొక సంగీతం అవ్వచ్చు, ఒక ప్రేరణ ఇచ్చే పాట అవ్వచ్చు, కానీ ఏ పాట అయినా కూడా మనిషిని తట్టి లేపే గుణం ఉంది కదా ఆ సంగీతానికి, అందులో ఎంత మాతృత్వం ఉంది. కాబట్టి నవరాత్రులలో ఆ మాతృత్వపు గుణముతో కూడినటువంటి సరస్వతియే ఆ నీల సరస్వతి, ఆ మాతంగి కన్య. వారందరినీ వాళ్ళు చూడటం, అందులో చాలా చక్కటి గొంతు ఉన్న నిత్య సంతోషిని గారిని వాళ్ళు చూడటం నాకు చాలా చాలా సంతోషంగా ఉంది. చాలా చిన్నప్పుడు చాలా అంటే ఇంకా అన్నమాచార్య కీర్తనలు అంత పాపులర్ కానప్పుడే అదివో అల్లదివో అన్న స్వీట్ చాలా మాధుర్యంతో కూడినటువంటి గొంతుని చాలా చిన్న వయసులో విన్న గొంతు ఎవరిదంటే శ్రీమతి శోభారాజు గారిదే. ఇవాళ ఆవిడ ప్రాంగణానికి రావడం కూడా నేను చాలా అదృష్టంగా భావిస్తున్నాను. ఎందుకంటే ఎవరైనా ఎక్కడో ఒక చోట ఎవరికి ఏది ఏ ఆసరా లేని వ్యక్తికి కూడా అదివో అల్లదివో శ్రీహరివాసము అని చెప్పగానే, ఓ ఎవరు ఉన్నా లేకపోయినా శ్రీహరి ఉన్నాడు, అదిగో అల్లదిగో అని ఆమె చెప్పినప్పుడు ఆ వాయిస్లోనే ఒక సపోర్ట్ ఉంది. Because I'm psychologist too, I can understand. It's a greatest psychological support to anyone in any distress. So ఆ పాటల్లోనే ఒక లాలన ఉంది, ఒక సపోర్ట్ ఉంది, ఒక సైకలాజికల్ సపోర్ట్ ఉంది. అంటే ఎంత గొప్ప విషయం అండి. ఒక కీర్తన కేవలం మనని ఒక స్థితి నుంచి ఇంకో స్థితికే కాదు, ఎక్కడ హోప్ లేదు అన్న దగ్గర కూడా హోప్ ఉంది చూడు అని చూపిస్తున్నారు కదా. అది ఎంత మార్గనిర్దేశం చేస్తున్నట్టుగా ఉంది, అందులో ఎంత సోషలిజం ఉంది. ఆ కుమ్మరిదాసు గురించి చెప్తారు అంటే నువ్వు ఎలా ఉన్నావు, ఏ ఆర్థిక స్థితిలో ఉన్నావో గురించి ఆలోచించొద్దు. కుమ్మరిదాసుని కూడా ఆయన భక్తిని కూడా చాలా గొప్పగా తీసుకున్నాడు. తొండమాని చక్రవర్తివే కావక్కర్లేదు కదా, ఒక కుమ్మరివాడి భక్తిని కూడా వెంకటేశ్వర స్వామి చూసి తరించాడు, ఆయనని హక్కున చేర్చుకున్నాడు అని ఎంత సోషలిస్టిక్ థాట్ ప్రాసెస్ ఉందండి ఆ కీర్తనలో. అది కేవలం ఆధ్యాత్మికతయే కాదు, సామాజిక చైతన్యం కూడా ఉన్నటువంటి గొప్ప గొప్ప కీర్తనలన్నీ ఆవిడ ఆలపించి సమాజంలో అనేక మార్పులకు కారణమవుతున్నారు. సో విద్యార్థులు కూడా కీర్తనలను కేవలం కీర్తనలుగానే తీసుకోకుండా వాటిలో ఉన్నటువంటి ఫిలాసఫీని కూడా, వాటిలో ఉన్నటువంటి కాన్సెప్ట్స్ని కూడా ఇంకా ఆకలింపు చేసుకొని ఇంకా ప్రచారంలో కనుక తీసుకొస్తే మరింత బాగుంటుంది. Eradication of thought pollution with music అనే దానికి ఇంకా మరింత సార్థకత వస్తుందని నేను భావిస్తున్నాను. ఇవాళ ఈ కొద్దిపాటి సమయం మీ అందరితో గడపడం చాలా ఆనందంగా ఉంది. మరొక అవకాశంతో మీ అందరి ముందుకు మళ్ళీ వస్తాను. సంతోషం. Thank you.